ఉప్పలగుప్తం మండలం గొల్లవిల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులు తయారు చేసిన కుట్టి floor cleaner robot two K twenty four జాతీయ స్థాయి అటల్ మారథాన్ పోటీల్లో మూడు వందల డెబ్బై ఆరవ స్థానాన్ని దక్కించుకోవడం అభినందించదగ్గ పరిణామమని జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ తెలిపారు. స్థానిక కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ వారి ఛాంబర్ నందు ప్రాజెక్టు విధి విధానాలను జిల్లా కలెక్టర్ వారికి వివరించారు. పాఠశాలకు చెందిన నూకల రేవతి, దివ్యభాను, మాదిరి, ధనుష్ తేజ విద్యార్థులు పాల్గొని ప్రదర్శించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ గైడ్ టీచర్లు అయిన నల్లా శ్రీనివాసరావు, ఏవి రామకృష్ణ, ఏ శ్రీనివాసరావులను జిల్లా కలెక్టర్ ఈ సందర్భంగా అభినందించారు. కుట్టి ఫ్లోర్ క్లీనర్ రోబోట్ ద్వారా ఇల్లు, హాస్పిటల్స్, రోడ్లను సులభంగా క్లీన్ చేయవచ్చునని విద్యార్థులు ప్రయోగాత్మకంగా సత్ఫలితాలు సాధించడం సంతోషించదగ్గ పరిణామమన్నారు. వికలాంగులు, వృద్ధులకు ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుందని, దీన్ని మొబైల్ ద్వారా కంట్రోల్ చేయవచ్చునని, తక్కువ ఖర్చులో నాలుగు వేల రూపాయలతోనే దీన్ని తయారు చేయవచ్చునన్నారు. ఈ కార్యక్రమంలో డీఈఓ ఎం కమలాకుమారి, ఉప విద్యాశాఖ అధికారి సూర్యప్రకాష్, జిల్లా సైన్స్ అధికారి జీవీఎస్ సుబ్రహ్మణ్యం, పాఠశాల ప్రధానోపాధ్యాయులు రాణి తదితరులు పాల్గొన్నారు.
దాంట్లో నుంచి ఎగ్జిక్యూట్ చేసుకోవచ్చు.
Yes sir.
Okay.
Okay. దాని Coding sir.
ఓకే. ఉందా?
నెక్స్ట్ లెవెల్ స్క్రూటినీ ఉంటుంది సార్. మనం టాప్ హండ్రెడ్ చేస్తారు సార్ దీంట్లో వచ్చి.
హ్మ్. హుహు.
ఇది ఇంకా న్యూ వర్షన్ కూడా చేయాలనుకుంటున్నాను.
హ్మ్.
ఫ్రంట్ నుంచి క్లీన్ చేసుకుంటూ వెళ్తే బ్యాక్ నుంచి మాప్ పెట్టించుకుంటూ వస్తుంది సార్.
ఓకే. హ్మ్.
దాన్ని ఒక టూ మినిట్స్లో చేస్తాను. అలాగే ఓల్డ్ పర్సన్స్ ఉంటారు కదండి,
ఎవరైతే చేసుకోలేరు.
హ్మ్.
పనులు చేసుకోలేని వాళ్ళు.
అంటే ఆల్రెడీ అర్బన్ మున్సిపల్ కార్పొరేషన్స్‌లో ఇవి ఉన్నాయి. మీకు ఐడియా ఉందా?
Yes sir.
Yes
వాళ్ళ దగ్గర అన్ని
Yes sir.
yes
చేస్తుంటారు.
Roads కూడా క్లీన్ చేస్తున్నాను.
సర్చ్ చేస్తుంటారు. హ్మ్.
దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది మనం లో కాస్ట్
లో కాస్ట్.
లో కాస్ట్లో చేసాం సార్.
బడ్జెట్లో ఉంటుంది, ఈజీ టు క్యారీ.
హ్మ్.
ఒక కామన్ మ్యాన్ కూడా దీన్ని యూజ్ చేయగలిగే విధంగా.
మనం
యాక్చువల్లీ ప్రోటోటైప్ కాదు సార్, వర్కింగ్ కూడా మనం వాడుకోవచ్చు సార్.
హ్మ్.
నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మనం వాయిస్తోని దీన్ని చేస్తున్నాం సార్.
హ్మ్.
అంటే బ్లైండ్ పర్సన్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఫోన్ యూజ్ చేయడం రాకపోతే కనుక
సో
హ్మ్.
వాయిస్తో కమాండింగ్ ఇస్తే చేస్తాం.
వాయిస్ కమాండ్ అనేది ఇస్తే వర్క్ అవుతుంది.
హ్మ్. ఓకే. సో, ఇప్పుడు నెక్స్ట్ ఎప్పుడుంది వీళ్ళు మళ్ళీ స్క్రూటినీ?
మళ్ళీ ఇది హటల్ హక్కదాన్ అని ఉంటుంది సార్. ఇది ఈ జాతీయ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయబడుతుంది సార్ వీళ్ళకి.
హ్మ్. హ్మ్.
వీళ్ళని అటల్ పేటెంట్గా వీళ్ళు గుర్తిస్తారు సార్ ఈ five hundred six. So appreciation only sir.
హ్మ్. హ్మ్.
Next Atal హక్కదాన్ ఉంటుంది సార్. దాంట్లో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసి ఈ ఫైవ్ హండ్రెడ్ సిక్స్
ఓకే. సో, ల్యాబ్స్‌కి స్పెసిఫిక్‌గా ఒక టెక్నికల్ పర్సన్ అటాచ్ చేశారా?
అందులో ఒక పిఎస్ టీచర్.
సో, ఆ సైన్స్ టీచర్ అంతే. Okay. Fine.
Thank you.
పిల్లలు పిల్లలు రండి, పిల్లలు రండి.
ఓకే.
రండి.
హ్మ్.
ఒకసారి సార్.